Hello friends, welcome to Amma Magical Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం చూస్తున్న రెసిపీ
బెండకాయలతో ఎప్పుడు చేసుకునే కూరలు కాకుండా నేనైతే డిఫరెంట్గా ఒక టూ రెసిపీస్ అయితే చేశానండి. అదైతే నేను మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. మీకైతే బాగా నచ్చుతుంది. ఈ వీడియో అయితే మొత్తం చూసి మీరైతే ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
పకోడీ. ఈ bendakaya pakodi చాలా బాగుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎప్పుడు bendakaya fry, బెండకాయ పులుసు కాకుండా అప్పుడప్పుడు ఈ bendakaya pakodi కూడా చేసుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కరకరలాడుతూ ఉంది, టేస్టీగా కూడా ఉంది. తప్పకుండా దీన్ని మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ముందుగా బెండకాయలు తీసుకుని వాష్ చేసుకుని ఒక టవల్తో తుడిచేసుకుని పెట్టుకుంటే మనకి నీట్గా ఉంటాయి. దాని బంక అనేది మనకి లేకుండా ఉంటుంది. తర్వాత బెండకాయలని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. బెండకాయలన్నింటినీ ఇలా సన్నగా కట్ చేసుకుని ముందుగానే రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఇందాక మనం సన్నగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ బెండకాయ ముక్కలన్నీ ఈ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ బియ్య పిండి వేసుకోవాలి. ఈ బియ్య పిండి వేసుకోవటం వల్ల మనకి ఈ పకోడీ అనేది క్రిస్పీగా వస్తుంది. అందుకని చెప్పి బియ్య పిండిని two to three tablespoon add చేయండి. ఇది వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ శనగపిండిని వేసుకోండి. లేదంటే కనుక మీరు త్రీ టేబుల్ స్పూన్ బియ్య పిండి వేసి వన్ టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకున్నా సరిపోతుంది. ఇలా శనగపిండి కూడా వేసుకున్నాక ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుని దీంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకుని దాంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని దాంట్లోనే కొంచెం కరివేపాకు ఉంటుంది కదా, ఇప్పుడు ఆ కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా వేసుకున్నాక కొత్తిమీరని తీసుకుని సన్నగా కట్ చేసుకుని ఆ కొత్తిమీరను కూడా దీంట్లో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ముందు బాగా కలుపుకోండి. చూసారు కదా, కలుపుకుంటే ఇలా వస్తుంది. తర్వాత దీంట్లోకి హాఫ్ అంటే హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయొద్దు. ఇలా హాఫ్ గ్లాస్ వాటర్ కూడా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనము ఇలా ప్రిపేర్ చేసుకుందాం. చూసారు కదా, bendakaya pakodi కోసం మనకి ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ కూడా పోసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం ఫ్రై అవ్వాలి. ఆయిల్ వేడైన తర్వాత చూసారు కదా, మనం పకోడీలు ఎలా అయితే వేసుకుంటామో సేమ్ అలానే ఈ bendakaya పకోడీని కూడా కొంచెం కొంచెంగా తీసుకుంటూ వేసుకోండి. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి, ఎక్కువగా మాత్రం వేసుకోవద్దు. ఇలా కొంచెం కొంచెంగా వేసుకున్న తర్వాత దీన్ని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. హైలో మాత్రం పెట్టద్దు. హైలో పెట్టారంటే తొందరగా బెండకాయలు అనేవి ఇదైపోతాయి. అందుకని చెప్పి మీరు సిమ్లోనే పెట్టుకుని దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి బెండకాయలు పకోడీ ఫ్రై అవుతుంది. ఇప్పుడు దీన్ని రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటే మనకి ఈజీగా ఇంట్లోనే bendakaya pakodi అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదా ఇలా చేసుకోవటం కూడా. అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటూ ఉంటే మనకి కూడా బాగుంటుంది. పిల్లలకి కూడా ఇలా చేసి పెట్టండి, వాళ్ళు కూడా ఎంతో ఇష్టపడతారు. చూసారు కదా, మనం bendakaya pakodi అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక పేపర్ టిష్యూ పేపర్ వేసి ప్లేట్లో వేసుకుని దాని మీదకి ఈ bendakaya పకోడీని అంతా వేసేసుకుందాం. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. ఇది చేసుకుని మీరు రసం పెట్టుకుని దాంట్లో సైడ్ డిష్గా తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. లేదంటే డైరెక్ట్గా అయినా తినండి, అలా కూడా బాగుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది, డిఫరెంట్గా కూడా ఉంది. మీరు కూడా దీన్ని ఒకసారి తప్పకుండా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి నా వీడియో.
ఎంతో టేస్టీ అయిన bendakaya pakodi ఇలా మీరు ఎప్పుడు చేసుకుని ఉంటారు కదా. ఎప్పుడు మనం bendakaya fry, అలానే బెండకాయ పులుసు, బెండకాయ చట్నీ ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా. ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పప్పులో కానీ సాంబార్లో కానీ రసంలో కానీ చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మన సెకండ్ రెసిపీ ఏంటో చూసేద్దాం.
Bendakaya pakodi ఎప్పుడు ఒకటేలా bendakaya fry, బెండకాయ పులుసు కాకుండా ఇలా ఒకసారి మీరు కూడా bendakaya pakodi చేసుకోండి, చాలా బాగుంటుంది. బయట మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు క్యాటరింగ్ వాళ్ళు చేస్తారు కదా, సేమ్ టేస్ట్ అయితే అలానే ఉంటుంది. ఈజీగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఒకసారి bendakaya పకోడీని ఇంట్లో ట్రై చేయండి. నచ్చినవి ఏంటో చూద్దాం. బెండకాయలు, శనగపిండి, ఉల్లిపాయ, కొంచెం పల్లీలు, కరివేపాకు, అలానే కొత్తిమీర, ఇవన్నీ తీసుకుని ముందుగా రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు బెండకాయలు తీసుకుని వాష్ చేసుకుని ఇలా మీరు బెండకాయల్ని సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ముందుగానే కట్ చేసుకుని పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేడయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఇందాక మనం బెండకాయ ముక్కల్ని కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ బెండకాయ ముక్కల్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము ఆయిల్ ముందుగానే పెట్టుకున్నాం కదా, దాంట్లో ఈ బెండకాయ ముక్కలను వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బెండకాయ ముక్కల్ని మనం ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టారంటే తొందరగా మనకి బెండకాయలు అనేవి కుక్ అయిపోతాయి, అలానే మాడిపోతాయి కదా. అందుకని దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు బెండకాయల్ని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇంకా మనకి బెండకాయలు కొంచెం సేపు ఫ్రై అవ్వాలి. ఈలోపు మనము ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్లు శనగపిండి తీసుకుని దాంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్టు, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ కారాన్ని, అలానే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడిని, అలానే ఒక పావు టీ స్పూన్ పసుపుని, ఇవన్నీ వేసుకుని దాంట్లోనే ఒక పావు టీ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్, ఇవి కూడా వేసుకుని వీటన్నిటిని ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. మనము దోశ పిండి కలుపుకుంటాం కదా, సేమ్ ఆ కన్సిస్టెన్సీ లాగా రావాలి మనకి. మనం ఈ శనగపిండి అనేది మనము పకోడీ అన్నాం కదా, ఇలా పకోడీని మీరు ఇలా దోశ పిండి లాగా చేసుకుని వేసుకోండి, చాలా బాగుంటుంది. కొంతమంది బయట స్వీట్ షాపుల్లో మనకి పకోడీ దొరుకుతుంది కదా, అది వేసుకొని చేసుకుంటారు. అలా కాకుండా మీరు ఒకసారి నేను చూపించినట్టు ఇలా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అది వేడైన తర్వాత ఇందాక మనం కలుపుకున్న శనగపిండి బ్యాటర్ ఉంది కదా, దాన్ని చిన్న దోశలాగా వేసుకోవాలి. ఇలా మీరు ప్యాన్ మీద వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. మీరు కావాలంటే ఆయిల్ వేసుకోండి, నేనైతే ఆయిల్ ఏం వేయట్లేదు. ఇలా కొంచెం two to three tablespoon oil కూడా వేసుకుని మనకి ఈ దో శనగపిండి దోశ అనేది కొంచెం మనకి కుక్ అవ్వాలి కదా, దీన్ని కొంచెం సేపు కుక్ అవనిద్దాం. చూసారు కదా, మనకి ఇలా అయితే ఇది కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని రెండో వైపు కూడా టర్న్ చేద్దాం. టర్న్ చేసేస్తే మనకి ఇది శనగపిండి పకోడీకి కావాల్సింది అయితే రెడీ అయిపోయింది. ఇందాక మనము బెండకాయలను ఫ్రై చేసుకుంటున్నాం కదా, చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి బెండకాయలు అనేది ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనము ఈ బెండకాయలన్నింటినీ తీసేసుకుని ఒక టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి ఈ బెండకాయలన్నింటినీ ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూసారు కదా, మనకి ఎగ్జాక్ట్గా బెండకాయలు అనేవి ఉడికిపోయినాయి కదా. మామూలుగా మనం బెండకాయ కూర చేసుకుంటే మనకి దానికి జిగురు ఉండటం వల్ల కరెక్ట్గా రాదు కదా. ఇలా ఒకసారి మీరు చేసుకోండి, చాలా బాగుంది కూర అనేది, టేస్టీగా కూడా ఉంది. క్యాటరింగ్ వాళ్ళు లేదా ఫంక్షన్స్లో చేస్తారు కదా, సేమ్ టేస్ట్ అయితే అలానే ఉంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లోకి దీంట్లోనే ముందుగానే పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు నేను ఒక పావు కప్పు వేసుకున్నాను. మీరేమో మీకు one to two tablespoon ఎన్ని కావాలంటే అన్ని వేసుకుని ఈ పల్లీలను కూడా కొంచెం సేపు ఫ్రై అవనిద్దాము. దీంట్లోనే నేను కరివేపాకును కూడా వేసుకుని ఒకటేసారి ఫ్రై చేసేసుకున్నాను. అప్పుడు మనకి కూర చేసుకునేటప్పుడు ఈజీగా అయిపోతుంది కదా. ఇలా కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఈ రెండింటిని నేనైతే ఫ్రై చేసుకున్నాను. ముందుగానే ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాను. లేదంటే కనుక మీరు తిరగమాత వేసుకునేటప్పుడు దాంట్లో అయినా వేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఆయిల్ అనేది ఫ్రై అయిపోయింది కదా, అందుకని చెప్పి తొందరగా అయిపోతుందని ఇలా చేసుకున్నాను. ఇప్పుడు ఇవి మనకి ఫ్రై అయిపోయినాయి కదా, ఇవి కూడా తీసేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం బెండకాయ పకోడీకి కావాల్సినవన్నీ రెడీ అయిపోయినాయి. బెండకాయలు ఫ్రై చేసుకున్నాం. అలానే పకోడీ కోసం మనం శనగపిండి దోశలు అయితే వేసి పెట్టుకున్నాం కదా, ఇలా అన్నీ ఒక ప్లేట్లో వేసుకుని రెడీగా పెట్టేసేసుకుందాం. ఇందాక మనము శనగపిండి కోసం దోశ అయితే వేసుకుని ఉన్నాం కదా, చూసారు కదా. ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మీరు ఇలా శనగపిండిని దోశను తీసుకుని ఇలా కట్ చేసుకోండి. అప్పుడు మనకి ఈవెన్గా వస్తుంది. మనకి కుక్ అయ్యేటప్పుడు కూడా మనకి ఈజీగా ఉంటుంది. తినేటప్పుడు కూడా మనకి ఈ పకోడీ అనేది నోటికి తగులుతూ చాలా బాగుంటుంది. చూసారు కదా, మీరు ఇలా ఈవెన్గా కట్ చేసుకోండి మొత్తం ఆ దోశనంతా. ఇలా కట్ చేసుకుని మీరు కూరలో వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది.
మా అమ్మాయికి అయితే ఇలా మామూలుగానే ఈ శనగపిండి దోశ అనేది నచ్చిందంట. తనైతే ఇలా కట్ చేస్తున్నప్పుడే తను ఒక తనైతే తీసుకుని తినేస్తూ ఉంది. చూసారు కదా, తనకు అలా బాగా నచ్చిందంట అది. అందుకని చెప్పి తను ఇలా తీసుకుని తింటుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇందాక మనము ఫ్రై చేసి పెట్టుకున్న ప్యాన్ ఉంది కదా, సేమ్ ఇప్పుడు అదే ప్యాన్ తీసుకుని దాంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత తిరగమాత వేసుకోండి. తిరగమాత దినుసులన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని, ఇందాక నేను ఆల్రెడీ కరివేపాకుని ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, అందుకని చెప్పి నేను ఇప్పుడు ఫ్రై ఏం వేసుకోలేదు. తర్వాత మీరు చిన్నులపాయలను సన్నగా కట్ చేసి పెట్టుకుని ఆ కట్ చేసి పెట్టుకున్న చిన్నులపాయలు ఉల్లిపాయలు ఇవి రెండు వేసుకుని ఫ్రై చేసుకోండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ వేయటం కన్నా మీరు చిన్నులపాయలను సన్నగా కట్ చేసుకుని పెట్టుకుని వేసుకుంటేనే ఈ కూర టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు కొంచెం సేపు ఫ్రై అవ్వాలి కదా, ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం శనగపిండిలో వేసాం కాబట్టి చూసుకుని వేసుకోండి. ఇలా ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా ఉంటే గరం మసాలాను కూడా వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ ఆగిన తర్వాత ఇందాక మనము ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ, పల్లీలు, కరివేపాకు ఉంది కదా, ఇప్పుడు అదంతా దీంట్లో వేసుకోండి. ఇలా వేసుకుని ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందాక మనము శనగపిండిని మీరు పకోడీలాగా కన్నా ఇలా మీరు దోశలాగా చేసుకుని ఇలా కట్ చేసి పెట్టుకుని ఇలా వేసుకోండి. అప్పుడు కూర అనేది టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఆ కట్ చేసి పెట్టుకున్న ముక్కలు కూడా వేసుకుని దీని అంతటిని ఒకసారి కలిపేసేసుకుంటే మనకి bendakaya pakodi అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా బాగుంది టేస్ట్ అనేది, కొంచెం డిఫరెంట్గా కూడా ఉంది. అలానే మనము శనగపిండిలోనే ఉప్పు, కారం ఇవన్నీ వేసి వేసుకున్నాం కదా, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మా అమ్మాయికి అయితే చాలా బాగా నచ్చేసిందంటే. ఎప్పుడు చేసే bendakaya fry లాగా కాకుండా ఇలా డిఫరెంట్గా ఉంది కదా, పిల్లలకి కూడా ఇలా చేసి పెట్టండి. వాళ్ళు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడుతూ ఉంటే ఆ కూర తినము ఈ కూర తినము అనకుండా వాళ్ళు ఇష్టంగా తింటారు. అలానే మనం బాక్సుల్లో పెట్టినా కూడా వాళ్ళు వెనక్కి తిప్పి తీసుకురాకుండా ఈజీగా తినేస్తారు. చూసారు కదా, మన bendakaya pakodi అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా ఒక బౌల్లోకి వేసుకోండి. ఎప్పుడు మీరు ఒకటేలా బెండకాయ చేసుకుని అదంతా జిగురు బంకగా ఉండి మనకు అది ఇలా పొడి పొడిలాడుతూ ఇలా బెండకాయ కూర అనేది రాదు కదా. ఒకసారి మీరు ఇలా చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. మీరే చెప్తారు టేస్ట్ అనేది చాలా బాగుంది అనని. అలానే మీరు ఇలా bendakaya pakodi చేసుకుని సాంబార్లో కానీ లేదంటే ఏదైనా పప్పులో కానీ అలా అయినా తినొచ్చు. లేదంటే కనుక డైరెక్ట్గా మీరు ఇలా బెండకాయ పకోడీని అన్నంలో కలుపుకుని తిన్నా లేదంటే చపాతీలో దేంట్లోకైనా బాగుంటుంది. కొంచెం డిఫరెంట్ టేస్ట్గా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. మా ఇంట్లో అయితే అందరికీ ఈ కూర అయితే బాగా నచ్చేసింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చూడండి. చూసారు
బెండకాయతో చేసుకున్న టూ రెసిపీస్ చాలా ఈజీగా అయిపోతాయి కదా, ఎక్కువ టైం కూడా పట్టవండి. తప్పకుండా మీరు ఈ టూ రెసిపీస్ని ఇంట్లో అయితే ట్రై చేసి ఎప్పుడూ ఒకటేలాంటివి కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేస్తే టేస్ట్ అనేది బాగుంది. ఇంట్లో ట్రై చేసి మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. ఇంకో వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.